అందరికీ నమస్కారం. Welcome back to our channel Life Dream Education. Actually ఈ వీడియో నేను నిన్ననే పోస్ట్ చేద్దాము అని అనుకున్నాను అనమాట, కాకపోతే చేయలేకపోయాను. వీడియో షూట్ చేయడానికి, ఎడిటింగ్కి, అప్లోడింగ్కి టైం లేదు. నిన్న మనకి తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించారు కదా, నేను షార్ట్ వీడియో చేసి పెట్టాను. దానికి గాను నాకు అంటే సావిత్రిబాయి ఫులే గారి జయంతి రోజున వచ్చేసి నాకు రెండు వేల పద్నాలుగు అంటే నేను ఎప్పుడైతే టీచింగ్ ప్రొఫెషన్ని స్టార్ట్ చేశానో అప్పుడు మంచిర్యాలలో మంచిర్యాల ఒక డిగ్రీ కాలేజీలో డిగ్రీ లెక్చరర్గా వర్క్ చేయడం ప్రారంభించాను. అప్పుడు చేశాక అక్కడ వర్క్ చేస్తుండగా వన్ ఇయర్కో ఏమో అనుకుంటా సావిత్రిబాయి ఫులే జయంతి ఉత్సవాల సందర్భంగా ఎలక్యూషన్ కాంపిటీషన్ పెట్టారు కాలేజీలో టీచర్స్కి. అందులో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దానికి గాను నాకు ఆవిడ జ్ఞాపకంగా, I mean ఆమె ఆవిడ జయంతి జ్ఞాపకంగా ఒక షీల్డ్ అయితే ఇచ్చారనమాట. సో దాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. నేను మంచిర్యాలలో జాబ్ చేసేటప్పుడు, ఒక ప్రైవేట్ కాలేజీలో జాబ్ చేసేటప్పుడు డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా నాకు ఆ షీల్డ్ అయితే ఇచ్చారు. నేను ఈ షీల్డ్ని చూపిస్తాను, కాకపోతే సెల్ఫీ వీడియోలో మీకు కనిపించకపోవచ్చు, నేను మళ్ళీ రివర్స్లో తిప్పి చూపిస్తాను, ఓకేనా? సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, మీరు ప్రైవేట్ టీచర్ అయినా లేకపోతే గవర్నమెంట్ టీచర్ అయినా ఆన్లైన్ ట్యూటర్ అయినా ఎవరైనా, టీచర్ అంటే కేవలం టీచింగ్ చేయడము, చదువు చెప్పడం మాత్రమే కాదు కదండి, ప్రతి ఒక్కటి కూడా నేర్పించేవాళ్ళు. మొదటి గురువు మనకు ఇంట్లో నుంచే వస్తుంది, ఫ్యామిలీ నుంచే వస్తుంది. అది ఎవరు? అమ్మ. ఓకే, తను మొదటి గురువు అన్నమాట. అంటే తను కూడా ఒక టీచరే కదా, మహిళా టీచర్ అన్నమాట. ఓకే,
ఇదే అండి షీల్డ్, చూడండి. ఇదే నాకు వచ్చినటువంటి షీల్డ్ అనమాట రెండు వేల పద్నాలుగులో. నా స్టూడెంట్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా మంచిర్యాల వాసులు ఎవరైనా ఉంటే కనుక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఓకే, కంటిన్యూ వీడియో చూడండి.
అలాగే నా లైఫ్లో చిన్నప్పటి నుంచి ఫేవరెట్ టీచర్స్ ప్రతి ఒక్కరికి ఉంటారు. అందులో కొంతమంది నేమ్స్ నేను చెప్తాను. నాకు ఫేవరెట్ ఫీమేల్ టీచర్స్ వచ్చేసి సరస్వతి టీచర్ అని హిందీ చెప్పేవాళ్ళు, రాజేశ్వరి టీచర్ తెలుగు చెప్పేవాళ్ళు, రజిత టీచర్ అనేసి సోషల్ చెప్పేవాళ్ళు. ఇది స్కూల్ లైఫ్లో. పుష్పలత టీచర్, మర్చిపోయాను పుష్పలత టీచర్ అని చెప్పేసి తను మా టెన్త్ క్లాస్లో, నా టెన్త్ వరకు అంతా కూడా మంచిర్యాలలోనే అనమాట. టెన్త్ క్లాస్లో సోషల్ చెప్పేవాళ్ళు. నాకు గుర్తున్న వరకైతే చెప్తున్నాను. వీళ్ళు స్కూల్ లైఫ్లో ఫేవరెట్ విమెన్ టీచర్స్. అలాగే ఇంకా డిగ్రీలో వచ్చేసి డిగ్రీలో వచ్చేసి ఇంకా నా డిగ్రీ అయిపోతున్నటువంటి టైంలో ఫైనల్ ఇయర్లో రాజ్యలక్ష్మి మేడం అని చెప్పేసి కెమిస్ట్రీ కెమిస్ట్రీ చెప్పేవాళ్ళు. అసలు నాకు కెమిస్ట్రీ అంటేనే నచ్చదు. కెమిస్ట్రీ ల్యాబ్లోకి వెళ్తేనే చాలా భయం వేస్తుంది అనమాట. ఎంతసేపు స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి, అసలు ఆ కెమికల్స్ స్మెల్ ఏంటి అని చెప్పేసి. సో అలాంటిది ఆ కెమిస్ట్రీ సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఆ స్వీట్నెస్ అనేది ఎంత బాగుంటుంది అని చెప్పేసి ఆ మేడం వల్లనే తెలిసింది నాకు, రాజ్యలక్ష్మి మేడం వల్ల. ఇంకా నేను తర్వాత ఫైనల్ ఇయర్లో అనుకున్నాను, స్టార్టింగ్ నుంచి ఈ మేడమే ఉండుంటే కనుక నేను కన్ఫామ్గా పీజీ కెమిస్ట్రీనే చేసి ఉండేదాన్ని కావచ్చు అని అనుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు చాలా ఫీల్ అయ్యాను. నిజంగా ఆ మేడంకి ఈ వీడియో ద్వారా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒకవేళ ఆ మేడం కనుక నా వీడియో చూస్తే గనక, మ్యాక్సిమం ఎవరికి తెలియదు నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టు, ఓకేనా. అలాగే ఇప్పుడు నేను యూట్యూబ్లోకి ఎంట్రీ అయిన తర్వాత కోవిడ్ టైంలో ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మధ్య అసలు ప్రతి ఒక్కటండి, నేనేదో ఆవిడని పొగడాలని కాదు, దించాలని కాదు, కానీ ఎంత ఓపిక అంటే ఒక టీచర్కి, ఒక మహిళకు కావాల్సిందే పేషియన్సీ కదా. అలాంటిది ఒక యూట్యూబర్, లేడీ యూట్యూబర్ అసలు ఎంత అంటే ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తూ ఉంటారు. ఒక lady YouTuber Madhuri tech world అని చెప్పేసి నాకు అసలు ఏమీ తెలియదు, యూట్యూబ్ గురించి కానీ ఇన్స్టా గురించి కానీ అసలు ఏం తెలియదు అనమాట. ఏ డౌట్ వచ్చినా పర్సనల్గా ఇన్స్టాలో మెసేజ్ పెట్టామనుకోండి తను రిప్లై ఇస్తారు. సో నాకు మాత్రం యూట్యూబ్ తరఫున తను బెస్ట్ టీచర్ అని చెప్పుకోవాలి. ఈ వీడియో ద్వారా తనకు కూడా thanks చెప్తున్నాను. నేను సక్సెస్ అయినా కాకపోయినా తను మాత్రం నాకు టెక్నికల్గా యూట్యూబ్ గురువు అని మాత్రం చెప్తున్నాను. ఆవిడకు కూడా, మాధురి గారికి కూడా హ్యాపీ విమెన్ టీచర్స్ డే. చెప్పాను కదా, టీచర్స్ అంటే కేవలము చదువు చెప్పే వాళ్ళు మాత్రమే కాదు, మనకు ప్రతిదీ కూడా బోధించే వాళ్ళు, ఏదో ఒకటి బోధిస్తూ ఉంటారు కదా వాళ్ళు అన్నమాట. ఓకే, ఎనీవే ఈ విధంగా ప్రతి మహిళకి కూడా ఎవరైతే గురువుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి savithribhai phule జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినందున తెలంగాణ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు చెప్తూ ప్రతి ఒక్క మహిళా టీచర్కి కూడా ఉపాధ్యాయుల దినోత్సవం తెలియజేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో ఫైనల్లో నేను చూపిస్తాను నాకు వచ్చినటువంటి షీల్డ్ బ్యాక్ కెమెరా పెట్టేసి, ఓకేనా. Thanks for.